ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినులు, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం యువతకు స్ఫూర్తినిచ్చే విధంగా భారతదేశ వ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జీవిత చరిత్రను మనం అందరం కూడా తెలుసుకునే విధంగా ఆ స్ఫూర్తితో అంటే ఈరోజు మై భారత్ అంటే మేరా యువ భారత్ అంటే నా యొక్క భారతదేశం యొక్క యువత భవిష్యత్తు తరాలకు భారతదేశం యొక్క ఐక్యతను చాటి చెప్పాలని ఆనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి భారతదేశాన్ని ఐక్యం చేయడానికి, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి హోంశాఖ మంత్రిగా, అదేవిధంగా ఉప ప్రధానిగా వారి దేశానికి అందించినటువంటి సేవలే గాని, మరి 47లో మనకు స్వతంత్రం వస్తే
భారతదేశంలో వారు అంటే వారి చర్యలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ భారతదేశంలో ఉన్నటువంటి 544 సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసి భారతదేశాన్ని ఐక్యం చేసి, ముఖ్యంగా మన తెలంగాణ ఆనాటి హైదరాబాద్ రాష్ట్రంలో నిజాం పాలనను కూడా ముగింపు పలికినటువంటి నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆ రోజు నిజాం సర్కార్, నిజాం పాలన, నిరంకుశ పాలన గురించి మనకు అందరికీ తెలిసిందే. మరి దేశమంతా కూడా 1947 ఆగస్టు 15 నాడు స్వతంత్రం వస్తే మనకు 1948 సెప్టెంబర్ 17 మన స్వతంత్రం వచ్చింది. ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సైనిక చర్యలు చేపట్టి మరి ఇక్కడ నిజాంని ఈరోజు తన స్వయంగా వారు తన యొక్క రాజ్యాన్ని భారతదేశంలో విలీనం చేసే విధంగా, సరెండర్ చేసే విధంగా మన సైనిక చర్యలు చేపట్టి మన భారతదేశంలో విలీనం చేసినటువంటి రోజును మనం అందరం కూడా గుర్తు చేసుకుంటాం ప్రతి సంవత్సరం. మరి ఒక గొప్ప నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వతంత్ర ఉద్యమంలో కానీ తర్వాత కానీ భారతదేశంలో ఉన్నటువంటి అనేక సంస్థలను ఏకం చేసి భారతదేశాన్ని ఐక్యంగా మరి ముందుకు తీసుకెళ్లేటువంటి ఆ నాయకునికి మరి 150 సంవత్సరాలు నిండిన సందర్భంగా జయంత్యుత్సవాలను పురస్కరించుకుని మన భారత యువతకందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపేటటువంటి విధంగా మేరా భారత్, మేరా యువ భారత్, మై భారత్ అనేటటువంటి ఒక నినాదంతో ఈరోజు యువకులందరినీ కూడా ఐక్యం చేసి ఈ దేశం యొక్క ఐక్యతకు 1 మార్చిని దేశవ్యాప్తంగా మరి ఈరోజు నిర్వహించినటువంటి నేపథ్యంలో మనం కూడా మన ప్రాంతంలో ప్రతి జిల్లా కేంద్రాల్లో, ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు ముగింపు రోజున జడ్చర్లలో ఈ కార్యక్రమాన్ని ముగింపు చేస్తున్నాం. Thank you.